అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Shriman CM సార్కు కొడంగల్ బుగులు బాగా పుచ్చుకున్నది. mahabubnagar ఎంపీ సీటు ఏడ జాడిస్తుందో అని సార్కు కంటి మీద నిద్ర పడతలేదనుకుంటా. గెలిచి పరువు కాపాడుకునేదందుకు సాధారణ ఎమ్మెల్యే లెక్కనే ముఖ్యమంత్రి సారు దమ్ముకోసారి కొడంగల్ టూరేస్తాండు. మొన్నట్ల కొడంగల్ల మీటింగ్ పెట్టి మీ మీదనే భారం వేసిన, నన్ను ఓడించేటందుకు కుట్రలు చేస్తుండ్రు, మీరే నన్ను గెలిపియాలే, mahabubnagar ఎంపీ సీటుకు ఓటేస్తే నాకు ఓటేసినట్టే అని జనాలను బతిలాడినంత పనిచేసిండు. అప్పుడే mahabubnagar సీటు గెలిచుడు ఆషామాషి కాదన్న సంగతి అర్థమైంది. ఓడిపోతే ఇంట గెలిచి రచ్చ గెలవాలని అందరు సురుకులు పెడతారు కాబట్టి అట్లా నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడద్దు అని ఆ సెగ్మెంట్ మీద స్పెషల్ నజరేసిండు. దమ్ముకోసారి నియోజకవర్గం నేతలతోటి మీటింగ్ పెడుతుండు. ఓట్లు అసలే పక్కదారి పట్టొద్దు అని క్యాడర్ వెనక పొంటి పడుతుండు. ఇప్పుడు మళ్ళోసారి కొడంగల్ టూరేసిండు. చుట్టుముట్టున్న ఊర్లల్లా నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మీటింగ్ పెడుతుండు. ఒక ముఖ్యమంత్రి సొంత జిల్లాల సీట్ల కోసం గెలుపు కోసము ఇంత ఎదిరీదుడైతే ఎన్నడూ చూడలేదు. ఖాళీ కంటి సూపుతోటి గెలిచిండ్రు ఇదివరకున్నోళ్ళు. నియోజకవర్గంలో ప్రచారం కూడా చేయకుంటేనే అభ్యర్థులను గెలిపించుకుండ్రు చాలా మంది. కానీ రేవంత్ సార్ మాత్రం సాధారణ ఎమ్మెల్యే లెక్కనే అభ్యర్థుల గెలుపు కోసం ఎదురీదుతున్నాడు. గవర్నమెంట్ వచ్చిన 4 నెలలనే ఇంత ఎదురీతంటే సార్కు పాస్ మార్కులు మస్తు పడ్డట్టే ఇక.